బామా హైమావతి అని బాగా ఎగురుతాందా బామా అని అవ కలకల కలకల కన్నీరు పెట్టంగా గోవింద గోవింద అని పేడ తెచ్చిర్రు. నీ రాజనాదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనాదిగో. అయ్యా గోవింద ననరైనా పేడాను లేవనెత్తనా, రాణిని ఎత్తుకొని ఇల్లెల్లి పోతా ఉంటే,
నారాయణ వినదా గోని పోత ఉన్నారా
ఇయ్యా ఇల్లెల్లి పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయనా, ఇయ్యా వాడెళ్ళి పోతా ఉంటే వాడంతా చిన్నవాయనా.
చిన్నవాయనా చిన్నవాయనా
కోటమ్మ ప్రజలంతా కోటలెక్కి చూస్తారమ్మా,
దేవా
ఆటమ్మ ప్రజలంతా అరుగులెక్కి చూస్తారమ్మా,
చూస్తారా
మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి చూస్తారమ్మా.
చూస్తారమ్మా
అందుకొరకే అన్నారమ్మా, భూమి మీద ఉంటే ఏ మనిషి అయినా మంచి పేరు తెచ్చుకోవాలి, గొప్ప పేరు తెచ్చుకొని చచ్చిపోవాలి. కానీ లంగ పేరు దొంగ పేరు తెచ్చుకొని ఏ మానవుడు చచ్చిపోవద్దమ్మా. మంచి పేరు తెచ్చుకొని చచ్చిపోయేది ఉంటే లోకం అంతా అనుకుంటారు, అయ్యో పలాని వ్యక్తి చచ్చిపోయిండు మంచోడుండేరా అని 10 రూపాయలు ఖర్చు పెట్టుకునే వచ్చి ఒకసారి కొసాగిలు వచ్చి ఆఖరి చూసిపోతారట. అదే లంగ పేరు దొంగ పేరు తెచ్చుకొని చచ్చిపోయేది ఉంటే అగో కులాన 18 జాతి వాళ్ళు ఏమనుకుంటారు, వాడు ఉన్ననాడు ఒక ఎవల మేలన్నా మేము ఓర్చినారా, ఎవరన్నా ఓర్చినారా, వాడు సావు కేంద్ర పోయేదని ఎవరి పని వాళ్ళ వెళ్ళిపోతారట. అయ్యో రావంగా ఏమి రాదు, పోవంగా ఏమి పోదు,
రాదు పోదు
మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
ఉంటది కడుపులుంటది
ఆ హిమవతిని ఎత్తుకొని కనుక మూడు బదలు వచ్చిండ్రు. అగ మూడు అవతల మూడు తొవ్వలు చూసి దిప్పుడు గాల చేసి ముంగటున్న వెనక వచ్చి వెనక ఉన్న ముంగటికి వచ్చి మళ్ళీ ఒకసారి గోవిందాని పేడ తెచ్చారమ్మా. అయ్యో కాటాల గడ్డకైనా తీసుకొని వచ్చినారా.
రారా
హైమావతిని తీసి ఏనాడు కాటల వరుణ పెట్టినప్పుడు ఆ బిడ్డ 7 ఏళ్ళ బిడ్డ దైవవతి కాట్న మూడు చుట్టూ తిరిగింది, తలా రేవుకొచ్చింది. తల్లి కాట్నానికి అగ్గి పెడుతున్నదవ్వా. చలో బరబర బరబర కొండ పడుగుతా మంట మండినదిరా రామా. బరబర బరబర కొండ పరుగుతో మంట మండినదిరా. అగ్నికాష్టము కాలుతున్నది రామో రామో. కాలికూలుతున్నదమ్మా రామో రామ రామ. ఆ తల్లి హైమావతి ఎంబడి కనుకనే కులాన 18 జాతి వాళ్ళు వచ్చి ఆపులు కరణాలు ఎలుమలు సాల సాకలి మంగలి వాది అర్జన గిరిజన తెలుగు టెంకరి కులాన 18 జాతి వాళ్ళు వచ్చిర్రు. గౌచర్ల తానం చేసిర్రు. గంటల మధ్య ఆరగించి ఎవరింటే లోయలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయ్యా రాజుల్లా రాజులైనా బిడ్డలా తీసుకున్నాడు. భవనాల వేదికైనా రాజు కూడా వచ్చినాడు. భార్య లేని ఇల్లు కూడా చిన్నపోయి ఉన్నదమ్మా. ఓ బామ్మ హైమావతి ఎక్కడెళ్ళిపోతివమ్మా? ఇద్దరు పిల్లలు ఎట్లా ఉన్నారమ్మా? మానవుడు నిలబడితే ఆగుతాడు కానీ కాలవేదన ఏనాడు ఆగబోదు. వారి చచ్చిపోయి ఆనాటికి 3 రోజుల కాలం కడుతుంది. మూడవ నాడు ముందు పక్షి పెట్టిండు. 3 2 5 నాడు మంది పక్షి పెట్టిండు. 9వ నాడు శివకర్మ చేస్తున్నాడమ్మా. ఆనాడు భార్య హైమావతి చచ్చిపోయి 11వ రోజు అవుతుంది. నా భార్య పేరు మీద అన్నదానం చేస్తా, అసలు చేస్తా. ఎందుకొరకు అంటే దానంలో దానం, అన్నదానం గొప్పదాని ఆగో ఊరిలో డబ్బు సాటింపు చేయించిండు. కులాన 18 జాతి వాళ్ళు వచ్చిన ఇంటి కాడ మాత్రం పోసేసి పోలని చెప్పి డబ్బు సాటి చేయించిండు. అయ్యో అన్నదానం చేస్తాడమ్మా, వస్త్రదానం చేస్తాడమ్మా.
ప్రదానం చేస్తాడేమో.
అయ్యా అన్నం తిన్న వాళ్ళు పోతానే ఉన్నారమ్మా.
మరి 11వ రోజు ఘనంగా పండుగ చేశాను. ఘనంగా పండుగ చేసిన అమరంగరాజు అనుకున్నాడే, ఈయనకు రాజ్యం లేకుండా మంచిదే, దేశం లేకుండా మంచిదే, నా ఇద్దరు బిడ్డలు చదువుకున్నాని. మరి పెద్ద బిడ్డ దైవతి తానం పోసి బట్టలు వేసి బడి తాగుతాను. చిన్న బిడ్డ దేవి కామనే మరి భవనాల లోపల చదువుకుంటా ఉన్నాడమ్మా. పత్తి బాను తాను వస్తా ఉన్నాడా సౌరంగా చదువుకుంటాడా?
ఉన్నారా?
ఇక కొడుకు బాలు బిడ్డకు పోయవట్టేనా ఉగ్గురంగా బిడ్డను చదువుకుంటాడా? ఇక అల్లారిగా ముద్దుగానే
అని చేతుల బంతి ఓలే.
అంత ముద్దుగా బిడ్డను చదువుకుంటాడు అమరంగరాజు భవనాలు లోపలైనా.
ఇక అప్పుడైనా రాజుకైనా ఒక ఆలోచన వచ్చినది.
ఇక
రాజు అమరంగ రాజుకే అమ్మా, మరి మాత్రం అనగా నా భార్య చనిపోయేటప్పుడు ఆఖరి మాట ఒక్క మాట చెప్పింది, చేతిలో చేయించుకున్నది. నాదా నేను వెళ్ళిపోతాన్నా, నీ తోడు వాసిపోతాన్నా, నాదా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో కుమారులగా వాడకన్నది. నా ఇంటి లోపల ఏడుగురు దాసికాంతలు ఉన్నారే, వాళ్ళ వయసు నిన్న ఉన్నారు, నా వయసు ఏం పోలేదు. మరి అటువంటి కానీ చూసినావా, ఒకనాడు కాకుండా ఒకనాడు ఉప్పుగాను తిన్న చెత్త నాకన్నే చెదురును, దాసి వాళ్ళ కన్నే చెదురును. ఒకవేళ కనుక నేను వాళ్ళు నేను ఎంత మంచిగా అన్యోన్యంగా ఉన్నా కానీ లోకం పలుగాకులు నరం లేని నాలుగే నాలుగు తీర్ల మాట్లాడతారు కావచ్చు. నా కన్న బిడ్డ నేనే సాదుకుంటా, దాసోలు నా ఇంట్లో ఉండద్దా అని రాజు కనుకనే అమరంగా రాజు అమరాన్ని దాసులారా దాసులారో, అమరండి దాసులారా దాసులారా, నా దాసు బిడ్డలారా బిడ్డలారు, చెప్పదాను ఒక్క మాట దాసులారా, నా భార్య ఉండంగా బిడ్డ బిడ్డలారా, నా భార్య సేవలన్నా చేసినారు బిడ్డో, నా భార్య ఉండంగా భార్య సేవలు చేసిన బిడ్డ, ఇక నుంచి కనుక నేను ఈ రోజు నుంచి మీరు నా ఇంట్లో ఉండవద్దమ్మా, మీరు ఎవరుండే ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోండ్రి బిడ్డో.
అయ్యా నా ఇంటి లోపల మాత్రం ఆడవాళ్ళు ఉండద్దు అమ్మా, మీరు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపో అంటే ఈ ఏడుగురు దాచోళ్ళు కనుక రాజుల కళ్ళ చూచారు.
ఏయ్
అయ్యా రాజవర్యా, ఇవాళ కనుక నేను ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోమంటాను, నీ ఇంట్లో సూడెత్తుకపోయినావా, నీ ఇంట్లో తవిడెత్తుకపోయినావా నాయనా, నీ గుమ్ములకు నిచ్చెనలు ఇట్లా చేసినావా, నీ గుళ్ళు దొంగలు ఇచ్చినావా నాయనా, ఏమి తప్పు చేసేపటికే మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టు పొమ్మంటాను నాయనా.
మీ మీద నింద పెడుతున్నాను బిడ్డ. ఎందుకంటే చూసిన లోకం మాత్రం పలుగాకులు. మరి అటువంటి చెరువుమయ్య ముకుడు నది, సేదబాయమయ్య ముకుడు నది, లోకం మీద నోర్లు మూసడానికి ఏ ముక్కు లేదు బిడ్డ. రేపు ఏ మాట వచ్చునో ఎట్లే ఎట్లే గతవునో అట్లా కాకుండా కానీ బిడ్డ దాసులారా, నీళ్లు రాకముందు కట్టేసుకోవడం ఎంతో మంచిది బిడ్డ. నీళ్లు రాకముందు కట్టేసుకోవాలి, నింద మీద పడక ముందే జాగ్రత్తగా మెదలాలి బిడ్డ. దాసులారా మీరు వెళ్ళిపోండి, నా బిడ్డలో నేను చదువుకుంటా అని దాసోళ్ళకు సరిపోయేంత ధనం ఇచ్చి దాసోళ్ళ జాగదోలిండు. ఇక రాజు ఒక్కడు మాత్రం ఇద్దరు బిడ్డలు చదువుకుంటాడు. శివ శివ రామ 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 రాఘవ రామ రామో రామ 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 రామ. అల్లారి మల్ల ముద్దుగాను అయ్యో హరిసేతురా బంతి పోలే అల్లారి ముద్దుగాను.
అల్లారి రాముతుగాను
ఓయి ఓ రామ అంత ముద్దుగా బిడ్డలాను సాదుకుంటా ఉన్నడేమి, అంత ముద్దుగా బిడ్డలాను. భార్య చచ్చిపోయింది, సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది. ఇంత ఇంత బిడ్డ, చిన్న బిడ్డ దేవికి 2 ఏళ్ల బిడ్డ ఆయనమ్మ. అయ్యా 3 ఏళ్ల కాలమేమో, కాలమన్నా గడిచినది, 3 ఏళ్ల కాలమేమో. భార్య చచ్చిపోయాడికి 3 ఏళ్ల కాలమైందిరా. అయ్యో రాజులేని రాజ్యం ఉంటుందా? జంగలి పులుంటే జంగలి దక్కుద్ది.
అవును కదా.
మరి భార్య చచ్చిపోయినా కానీ కత్తిరికాడి పోతలేడే. పెద్ద బిడ్డ 10 ఏళ్ళది అయింది, చిన్న బిడ్డ మాత్రం 3 ఏళ్ళది అయింది. 3 ఏళ్ళు ఈయన కచ్చరికాడి పోకపోయే వరకు రాజ్యం కనుక 3 అంగళ్ళు అవుతుంది. అక్కడ మాత్రం ఆ తోటి రాజులు అనుకున్నారు, అరే మంత్రులారా, నేను ఇవాళ పోయి అమరంగ రాజుని తీసుకొస్తారా, మన మాట ఎవరు ఇంటారో నేను పోతాను.
అయ్యా నువ్వు తెస్తాడయ్యా.
అన్న, నువ్వు రాజు వెనుక రాజు అసంటోనివి. రాజు లేని కాడికి వెళ్ళి నువ్వే రాజ్యం వెళ్తా ఆగుతలేదు.
రాజు కానీ నా చేతులు ఆగుతలేదు కాదురా.
కానీ నువ్వు పోవద్దు, నువ్వు పోతే చిన్నతనం అవుతుంది మాకు.
మరి ఎవరు పోతారు?
నీకంటే చిన్నోళ్ళం మేము మంత్రులం కాబట్టి మేము పోతాం.
మేము పోతాం.
నువ్వు పెద్ద మంత్రి కానీ పెద్ద మంత్రి కాబట్టి అట్లా కూర్చో.
ఓ రాజు మాట మంత్రికి, మంత్రి మాట రాజుకు కనసేరు ఉంటుంది అన్నట్టు.
అవును కదా,
అవునయ్యా,
అంతేనా?
అంతేనయ్యా.
మరి తీసుకొస్తారా?
తీసుకొస్తామయ్యా.
ఏమో బిడ్డ నిన్ను చూడబోతున్నావు, వాడిని చూడబోతున్నావు, గుడపిత్త అయినట్టు అవుతాడు.
ఎట్లకెట్టున్నావు?
అవు.
గూడ పిత్తే
ఆగో ముందడికో వాడిని సగం అంతా ముందడికో తీరు, సగం అంతా వెనకపో తీరు,
కోటి అంటున్నాడు.
ముందు
వాళ్ళ తీరున్నాడు. మరి నిన్ను చూడబోతున్నావు బిడ్డ, బలం లేకుంటున్నది, తీసుకొస్తారా మరి?
ఏమున్నావయ్యా నువ్వు? ఎట్లకెట్లా ఉన్నావు, గొట్ల గొట్ల ఉన్నావు. రాజు రాకపోతే భుజాల మీద వేసుకొని వస్తాం
రాకపోతే ఏం చేస్తారా?
కాలువలు పట్టుకుంటావు.
అట్టిగానే. కాళ్ళోళ్ళం పట్టుకుంటా, కాళ్ళోళ్ళు
కాలువలో పట్టుకుంటాం, రెక్కల పట్టుకుంటాం, ఎత్తుకొని వస్తాం.
మొత్తానికి అయితే రాజుని ఇక్కడ పట్టుకొస్తారంటావు,
అంతే
అవునయ్యా.
అంతేనా?
అంతేనా?
ఏమై తీసుకురా పోరి బిడ్డ.
మరి వెళ్ళిపోదాని మంత్రి వాళ్ళు బయలుదేరి రాజు నిలుస్తామని మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీయ ఆడికెళ్ళి మంత్రి మల్లెల రాజు మల్లెల తీయ మల్లెల ఏడికి వస్తారే మల్లెల రాజు మల్లెల మల్లెల తీయ మల్లెల. మంత్రి వాళ్ళు బయలుదేరి దందాను నడువులున్న రాజుగారి బంగాళ బంగాళాల వేడికి వస్తున్నారే అవ్వా. అయ్యో రాజు వేడికి మల్లెల రాజు మల్లెల మల్లెల తీయ మల్లెల వాళ్ళే వచ్చిన మల్లెల రాజు మల్లెల మల్లెల తీయ మల్లెల. నాయనా అమరంగరాజ దండమయ్యా.
కొడుకులారా, మంత్రులారా, నా భార్య చచ్చిపోయి 3 ఏళ్ల కాలం అవుతుంది కొడుకులారా.
అయ్యా
రాజ్యం లోపల ప్రజలు కనుకనేమి మంచిగున్నారా నాయనా? నా రాజ్యంలో ప్రజవారికి అటువంటి బాగోగులు మంచిగా ఉన్నాయా? 3 సంవత్సరాల వంటి రాని వాళ్ళు ఇలా ఎందుకు ఖర్చులు కాదు నాయనా.
ఏం మంచుకున్నాడు అయ్యా, ఏం మంచుకుంటాడు అయ్యా? మేము చెప్తే ఎవరింటారు? సాయంత్రం అయిందంటే లీటర్ తాగుతారు, మీటర్ చూపెడతారు. ఎవరింటారయ్యా?
లీటర్ తాగుతా మీటర్ చూపెడతాను, ముళ్ళు అదే తిరుగుతాను ఇట్లా.
అవునయ్యా, నువ్వు ఖచ్చితంగా
తిరుగుతానుందయ్యా, అస్సలు ఏంటి లేరు. ఎంతో మంది పొద్దాక మంచిగానే ఉంటారు కానీ ఇక సిగరెట్ పడితే కట్టం శరీరం దొరుకుతలేరు.
ఒకని మాట వాడు ఉండలేవయ్యా.
అరే నువ్వే
నువ్వేలంటే నువ్వేలంటారు, బావలేదు బామ్మరిది లేదు అంటారు, అంత కథమైతాను.
సరే ఇప్పుడు ఏం చేద్దాం బిడ్డ? నేనేం చేయాలి
నువ్వు కచ్చిరికాయ రాక 3 ఏళ్ళు అవుతాను, ఎలాంటి కచ్చిరికాయ తీసుకుని పోతావని వచ్చినావు అయ్యా.
కొడుక? నన్ను కచ్చరికాడికి రావాలి, రాజ్యం వేయాలి, నువ్వు ఉంటేనే బాగుంటుందని చెప్పి మరి పెద్ద దిక్కోలే నువ్వు రావాలి అని మీరు అంటారు.
అయ్యా
భార్య లేని మగవాణ్ణి రాయో, నేను ముండముఖం పెట్టుకొని మంత్రిలారా, ముండముఖం పెట్టుకొని కొడుకులారా, అయ్యా కచ్చీరు వేడికైనా ఓ నాయనా, ఇక నేనెట్లా వత్త కాదు మంత్రిలారా, నా బిడ్డ 21 రోజు నెత్తురు ముద్దను నా భార్య నా చేతుల్లో పెట్టిపోతే నేను కనుక నేను నా బిడ్డను ఆగో ఆడదాని లేక కనుక నేను తల కోసుకుంటానా, దూసి ముడిచిడలే తన బిడ్డలకు. నేను కచ్చీరు వేటికైనా నేను వస్తే నా ఇద్దరు బిడ్డలైనా బిడ్డలు బాగా అవుతారు రా కొడుకులారు. నేను కచ్చీరు వేటికైనా నేను రాను. మీరు బుద్ధివంతులు, ఎవరన్నా రాజ్యము ఏలుకోని కొడుకో.
రాజా అమరంగా రాజా, ముండముఖం పెట్టుకుని కచ్చిరికాడికి ఎట్ట రావాలి? రాజ్యం ఎట్టారా దేశం ఎట్టాలని నువ్వు అంటున్నావు. అయ్యా ఒక్క మాట అయ్యా, చచ్చిపోయిన నీ భార్య హైమావతి మళ్ళీ కూడా వస్తుందా నాయన? మళ్ళీ మారు పెళ్లి చేసుకొని ఎప్పుడో రాజ్యం ఏలవు నాయనా.
రాజు అమరంగ మహారాజు బరబర బరబర మంటమంటరా రామో రామ రామ, ఎర్రని కళ్ళకు ఎత్త కోపము రామో రామ రామ. అప్పుడయ్యా రాజుడు రా రామో రామో, ఏయ్ మంత్రి వాళ్ళ వేడికి వచ్చాను రామో రామ రామ. నా భార్యకిచ్చిన మాట తప్పు అంటాన్రా, మళ్ళా పెళ్లి చేసుకో మారులగ్గవాడు అన్నమాట నోటికెట్లా వచ్చినావురా రామో రామ రామ.
ఓ
రే వెళ్ళిపోండి మంత్రులారా రామో రామ రామ. ఒరే మంత్రులారా మళ్ళీ వత్తిరి అటువంటి మాత్రమన మీ శిరము తీసేస్తా.
ఏందయ్యా గింతగానం కోపానికి వస్తాను? మేమేమన్నామయ్యా? నీ భార్య చచ్చిపోతే మళ్ళా చూడొస్తాను పెళ్లి చేసుకోమన్నందుకే గింతగానో నువ్వు కొడతాను ఎగవాడి ఎగవాడి, కానీ నువ్వేం వెళ్ళినావయ్యా? గట్ల కాదయ్యా, అంతదండి ఎన్టీ రామారావే తన భార్య తారక చచ్చిపోతే మళ్ళా మారు పెళ్లి లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకొని 2 రూపాయల బియ్యం కిలో బియ్యం ఇచ్చిండు సచ్చిండు. దానిలో నువ్వు ఈసం వెళ్ళినావా, పనికి వెళ్ళినావా, నువ్వే ఉన్నా పిచ్చగుడ్ల రాజు, ఒకటే కొట్టుడు కొడతాను.
ఏం వెళ్ళినావయ్యా? అలా ఈసం వెళ్ళినావా?
ఇక్కడికి లైట్ల ముంగట కాదు, ఇగో అత్తే ఒక చీకట్లో రా, నీ గోసే పెట్టింది అనుకో ఊసిపోయాక కొడతా అక్కడికి.
నీ గోసి కొడతావా? నీ గోసి నాతో తన్ను తింటావా?
నువ్వైతే చీకట్లో రా.
ఎట్లయితే గోషుత్తు అయిపోయా.
ఊడకూడదా? గోసి ఊడకూడదా బిడ్డ, ఏం బాధపడదు.
ఓరి పొచ్చోడా, నేను అక్కడనే చెప్పిన ఆయనకి ఇద్దరు బిడ్డలు, భార్య చచ్చిపోయింది, బిడ్డలు చదువుకుంటానంటే రాజు తీసుకొస్తామని నన్ను తీసుకొని వచ్చి ఈ పంత ఈ వారం మోతమో ఇచ్చారా పొచ్చోడా.
ఓరి బర్రోడా, నువ్వేమన్నావు? రాజు రాకపోతే ఎడ్లకెట్లున్నావు, గొడ్ల గొడ్లున్నావు, కాళ్ళ వాళ్ళని రెక్కల పట్టుకొని తీసుకొద్దామంటే కాదురా బర్రోడా.
వారి మనం ఏం చేద్దామన్నా మరి?
ఏం చేద్దామా? ఈ రంగకెళ్ళి ఇటు దెంకపోదాం పైలన్న.
ఎన్ని రోజులు దెంకపోతావురా? ఎన్ని రోజులు దెంకపోతావు?
గిల్లకా?
అలా వేరే వాళ్ళకే.
ఇది వీళ్ళకేనా?
ఎన్ని రోజులు దెంకపోతావురా?
ఎన్ని రోజులంటే ఓ వారం రోజులు దెంకపోదాం పా.
6 నెలలు పోదాం.
6 నెలలు.
మరి 6 నెలలు దెంకపోదాం. ఇంటికాడ నీకో పెన్న ఉండే, నాకో పెన్న ఉండే.
వారు మీ పిల్లలు నేను లేదా బొర్రా.
నువ్వేం చేస్తారు?
ఆడి మొక్కపడు సపరేట్.
నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావురా ఎవరు వారి?
పత్తి ఏరుతా అంటే పత్తి జాడిస్తాగా కైకులకు నీళ్ళు పోస్తా.
ఓహో, గా పని చేస్తావా?
బా
మరి కాబట్టి నేనన్నది ఏంటిదిరా?
వారి జంకపోడు కాదు, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పురా.
ఓ ఏ ఉపాయం చెప్పుదా.